అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేనైతే పూజ ఇలా చేసుకుంటా ఉన్నా, ఇంకా పూజ అయితే పూర్తి అవ్వలేదు. ప్రజెంట్కి అయితే దీపాలు వెలిగించా. మిగతా ప్రాసెస్ ఏంటి అనేది నెక్స్ట్ చూపిస్తా.
అంటే పెడుతున్నావా ఇంకా? మమ్మీ, పూజ చేస్తున్నావా? ఏం పూజ?
దీపావళి పూజ. ఏం పూజ?
దీపావళినా ఈరోజు పండగ కదా.
పూలు, సెంటు రోజా పూలు ఇవి.
అవు, రోజా పూలు కదా, సింటు పూలు.
ఇవి బాగా స్మెల్ వస్తాయి కాబట్టి ఇవే తీసుకొచ్చిన.
బో.
నాకు ఎక్కువ ఈ సెంటు రోజాలు అంటేనే ఇష్టము, అందుకనేసి ఇవే తీసుకొచ్చా అన్నమాట.
అవునా? వాళ్ళ ఉంది పూజ, నీ పూజ.
నా పూజ.
అవు, అన్ని రకరకాలు ఉన్నాయి అవి.
వీటిల్లో ఒక రోజా పువ్వు, ఒక చామంతి పువ్వు పెడితే చూడ్డానికి చాలా బాగుంటుంది.
అవును, చాలా.
కానీ చామంతి పూలు తీసుకురాలే, ఇంకా మొత్తం ఇవే తీసుకొచ్చిన నేను.
మా మాట్లాడమా.
ఇప్పుడు కార్తీక మాసము స్టార్ట్ అయింది కదా, ఈ రోజు నుంచి కార్తీక మాసం అంటున్నారు చాలామంది. ఇంకా కొంతమంది ఏమో బుధవారం నుంచి అంటున్నారు.
ఈరోజు థర్స్డే కదా.
నేను థర్స్డే కాదు, ఈరోజు మండే.
మండే కాబట్టి, పండుగ రోజు కాబట్టి ఎందుకు స్కూల్ లేదు కదా, రేపు ఉంది కదా.
ఇంకా నేనేమో మా అత్త అయితే ఈ రోజే అని చెప్పింది, కార్తీక మాసము ఈ రోజు నుంచే స్టార్ట్ అని చెప్తే ఇంకా నేను కూడా కార్తీక దీపాలు అయితే వెలిగించిన.
ఈరోజు రకరకాలు పెట్టినావు మమ్మీ నువ్వు. కలుతుంది కలుతుంది అగ్గి, నువ్వు పట్టుకుంటే
చేతులు అగరవత్తులు ఇవి.
అగరవత్తులా, అగ్గిపిట్ట, అగరవత్తులు. హాయ్ హాయ్.
స్వామి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర స్వామి. ఓం శ్రీ
ఏమంటున్నావు మమ్మీ? ఏమంటున్నావు నువ్వు?
హర హర మహాదేవ శంభో శంకర అంటున్నా. నువ్వు కూడా అను కార్తీక.
హడహడ హడహడ శంభో శంకర. నాకు హడహడ మహాదేవ శంభో శంకర.
పూలు ఇట్లనే పెట్టా నేను, పూలు ఇట్లే పెట్టా. ఇవి ఆ రేకులన్నీ తుంచి కింద పోయకూడదు, కింద పోయొద్దు. ఇట్లే పువ్వు ఎట్టుందో అట్లనే పెడితే మంచిది మనకు.
బో
పువ్వులు తుంచి తుంచి పోస్తే మంచిది కాదు, అందుకనేసి నేను పువ్వు పువ్వే పెట్టాను. కానీ మనం అలా తుంచి పోస్తే చూడ్డానికి అందంగా ఉన్నా పైకెత్తు.
బో
చూడ్డానికి అందంగా ఉంటుంది, కాకపోతే అలా చెయ్యొద్దు, చేస్తే మంచిది కాదంట. బయట తీసుకుపోయి
సంచులు వేస్తారా?
పెడదాం. ఇటు చూడు, ఇవన్నీ బయట తీసుకెళ్ళి పెట్టాలి. ఇప్పుడు
ఇప్పుడు వీడియో తీసేనా? Mummy mummy happy Deepavali, happy Deepavali అని చెప్పుమా.
ఈరోజు గాలి కూడా happy Deepavali. ఈరోజు గాలి కూడా ఎక్కువ వస్తుంది. ఇంకా వెలిగినంతసేపు వెలుగుతాయి. ఇంకా మనం ఏం చేయలేము, ఇంకేం మనం ఏం చేయలేము కదా.
ఉడుములు మెడుపులునా?
ఇంకా తర్వాత కొండెక్కుతాయి.
మామా mummy same to Gautam, oh Gautam, same to you.